ఎందుకు చేస్తున్నా? అరే నువ్వా పట్టుకో శ్రీ బొంద, పెట్టుకో శ్రీ బొంద. నువ్వా పెట్టుకో శ్రీ బొంద అంటుంది. బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే వస్తావు కొడుకు నైజాము సరకరోడా, నాజీల మించినవురో నైజాము సరకరోడా. వస్తుందిరా అప్పుడప్పుడు అట్టట్టు వస్తాయి పాటలు అంతే. ఎక్కువ రావురా, తక్కువ వస్తాయిరా కార్తికేయ. అట్లట్లా వస్తాయిరా మధు. మీ అని తాగొచ్చి కొడుతుంటే ఆ కోపం మా మీద చూపించకు మధు. బుక్ అయిపోయినావు మధు, మీ ఆయన తాగొచ్చి నిన్ను కొడుతుంటే బుక్ అయిపోయినావు అంట పో. హాయ్ తేజు తల్లి, ఎలా ఉన్నావురా అంటున్నాడు కార్తికేయ. బాగుందిరా. హాయ్ అంట చెప్పు తేజు ఒక్కసారి మామకి. హాయ్ చెప్తుంది. అబ్బచ్చా, స్వప్న గారికి ఈర్ష్య, ద్వేషం, కళ్ళు, అసూయ లాంటివి చాలా ఉన్నాయి. అంత లేదులే, మా ఆయన నో డ్రింక్. అవునా, అయితే మీ ఆయన చాలా మంచోడు మధు, డ్రింక్ వేయడంటే. అట్లానేం కాదు, డ్రింక్ వేసేటోళ్ళు కూడా మంచోళ్ళు ఉంటారు.
అంత లడ్డూల మా ఆయన నో డ్రింకు.
అంత లేదు. Hi sister Ratnam cooking and blogs. Hi sister, hi, welcome to our live. First time నా లైవ్కి వచ్చావు, thank you, thank you so much sister. ఎలా ఉన్నావు, బాగున్నావా? Good evening sister, tea తాగావా?
చిన్నగా.
మధు ఏమైంది డిలీట్ చేసినావు మెసేజ్ పెట్టి? నా ముద్దు చెల్లి home minister. Like done, thank you, thank you so much Ratnam sister గారు. అందరూ అలానే చెబుతారు మధు, మా హస్బెండ్ గొప్పోడు గొప్పోడు అని అందరు చెప్తారు నీకులాగే. నా వెంకీ వెరీ గుడ్ అక్క. అవునా, ఓకే ఓకే, మీ వెంకీ వెరీ గుడ్డా? సప్న వాళ్ళ వెంకీ కూడా వెరీ గుడ్, కానీ ఒప్పుకుంటుందా సప్పు? నేను మా ఆయన అస్సలే వెరీ గుడ్ అని ఒప్పుకోను అని చెప్తుంది. పంది మొఖంది, బావా అని పిలవమంటే పిలవదు పంది మొఖంది. అంత లేదులే Bharat, is a gentleman.
డ్రింక్ చేసే వాళ్ళు అందరూ చెడ్డోళ్ళు కాదు. డ్రింక్ చేసే వాళ్ళందరూ మంచోళ్ళు కాదు. Yes, correct. అంటే అందరూ ఉండరు. మధుబొండం జోక్ సూపర్గా ఉంది అంటున్నాడు శ్రీతమ్ముడు. <laughs> నవ్వాలి ఇప్పుడు. డ్రింక్ చేసే, అవును మరి డ్రింక్ చేసే వాళ్ళందరూ చెడ్డోళ్ళు కాదు, డ్రింక్ చేసే వాళ్ళందరూ మంచోళ్ళు కాదని అర్థం కాదు. కానీ కొంతమంది డ్రింక్ చేసే వాళ్ళు మంచోళ్ళు ఉంటారు, కొంతమంది కొడతారు అంతే తప్ప దాంట్లో అందరినీ డ్రింక్ చేసే వాళ్ళందరినీ చెడ్డోళ్ళని నేను ఎప్పటికీ అనను. It's true Sri Bondam. Yes. Joke కాదు. పావని అక్క పిలుస్తోంది, వెళ్ళిరానా అక్క? పావని లైవ్ పెట్టిందా? వెళ్తున్నావా? 2 డేస్ నుంచి ప్రశాంతంగా ఉంది. ఎందుకు? మా సిస్టర్ లైవ్ లేనందుక తమ్ముడు? మెంటల్ లైవ్ లేనందుక తమ్ముడు? భరత్ నీ లెక్క కాదు అంట. మోహన్ తమ్ముడు హాయ్ తమ్ముడు, welcome to our live. ఎలా ఉన్నావు? బాగున్నావా? గుడ్ ఈవినింగ్ తమ్ముడు, టీ తాగినావా? Thank you so much లైవ్కి వచ్చినందుకు, thank you.
15, 16 పడుతుంది.
మధు ఆంటీకి బ్లూవా? ఇందాకే ఇచ్చా ఇవ్వమంటే. కొత్త పావని అక్క. అవునా? కొత్త పావని ఎవరు తమ్ముడు? నేను మంచోడిని నీకు చెప్పానా ఏంటి? I am Pakka bad boy. Bharat సచ్చినోడా, ఏమైంది నీకు? దయ్యం పట్టిందా అంటుంది మధు.